ప్రియ సహోదరులారా, నేను నా సాక్ష్యాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. పార్ట్ వన్ వీడియోలో చెప్పిన దానికి కంటిన్యూగా నా యొక్క సాక్ష్యాన్ని పూర్తిగా వివరిస్తాను. పార్ట్ వన్లో నేను టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఏ విధంగా అయితే యేసు ప్రభువుని తెలుసుకున్నానో తెలియజేశాను. నాకు వచ్చిన కష్టాలు, నేను జరిగిన వాటన్నింటినీ వివరించాను. యేసు ప్రభువుని ఎరిగిన తర్వాత తలపోటు విపరీతంగా వచ్చేది, చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడిని. ఆ తలపోటు ఎంత కాలం ఉన్నది అని అంటే, నాకు పెళ్ళయి నా పెద్ద కుమార్తె పుట్టే వరకు కూడా తలపోటు కంటిన్యూ అయ్యింది. తర్వాత క్రమముగా తగ్గిపోయింది మా పెద్ద కుమార్తె పుట్టినాటికి. అంటే దగ్గర దగ్గర ఏడు సంవత్సరాలు తలపోటుతో బాధపడ్డాను. నేను మంచి వయసులో ఉన్నాను కనుక తట్టుకున్నాను. మొదట మూడు నాలుగు సంవత్సరాలు అయితే విపరీతమైన తలపోటు, ఆ తలపోటుతోటే అలాగే ఉండేవాడిని. ఇంక దాన్ని ఏం చేశానంటే, ఇది కంటిన్యూగా ఉండడంతో దానిని ఇంకా విడిచిపెట్టేశాను. ఆ బాధను అలాగే సహించాను. ఇది నాకు కలిగిన కష్టము. నా జీవితంలో చదువుని కోల్పోయాను. నేను మొదట కాలేజీకి వెళ్లకుండా తప్పు చేశాను. తర్వాత చదువుదామన్న అవకాశం లేకుండా పోయింది. ఆ విధంగా చదువునైతే కోల్పోయాను. చదువు పట్ల నిర్లక్ష్యం వహిస్తే అది మరలా అవకాశం రాదు. ఇప్పుడైతే మన పిల్లల్ని చక్కగా చదివిస్తూ ఉన్నాము. ఇప్పుడైతే అందరూ చదువుకుంటూ ఉన్నారు, మంచి విషయము. చదువుకోకుండా సమయాన్ని వృధా చేస్తే జీవితంలో కోల్పోతారు చాలా. కాబట్టి చదువు అనేది చాలా ప్రాముఖ్యమైనది. నేను కోల్పోయినవి, చదువును కోల్పోయాను, శరీరంలో తలపోటు అనే శ్రమను భరించాను. మూడవది బంధువులతో, ఇంట్లో తల్లితో శ్రమ అనుభవించాను, నిందలు అవమానాలతో. ఈ విధంగా నా ఆ యవ్వన కాలంలో గడిచింది. నేను ఎప్పుడైతే పాల వ్యాపారం చేసి డబ్బులు సంపాదించడం మొదలుపెట్టానో అప్పుడు దాకా నిందించిన వారే మరలా నీ అంతటోడు లేడు, ఆహా మురళి అని పొగడటం ప్రారంభించారు. ఏ బంధువులైతే నీ తండ్రి ఇలాగా అని, మీ అమ్మ ఇలాగా అని నన్ను విమర్శించి బాధ పెట్టారో వారే మరలా నాతో మంచిగా మాట్లాడడం, మరలా నాతో ప్రేమగా ఉండడం, ఇవన్నీ చేశారు. అంటే మనిషికి ఆదాయము సంపాదన కలిగినప్పుడు బంధువులందరూ మంచిగా ఉంటారు, దగ్గర అవుతారు. కష్టంలో ఉన్నప్పుడు మాత్రం ఎవరు దగ్గరికి రారు. మా ఇంటికి వస్తే వీరికి మనం ఏదైనా చెయ్యాలి అని భయపడి దూరంగా ఉంటారు. ఇంకొక విషయం ఏంటనంటే, దేవుడు నా జీవితంలో చాలా మేలు చేశాడు. ఆ మేలు ఏంటనంటే, నా తల్లి తండ్రి కలిసి లేరు కదా, మా అమ్మని నన్ను కూడా మా మావయ్య గారు వాళ్ళ ఇంట్లోనే నాకు పదిహేను సంవత్సరాల వయసు వచ్చే వరకు ఇద్దరిని చూశారు.
పదిహేను సంవత్సరాలు వయసు దాటాక మా అమ్మ ఇల్లు కట్టుకోవడంతో అక్కడికి వెళ్ళింది. నేనైతే అక్కడే ఉన్నాను. ఎప్పుడైతే చదువు మానేశానో అప్పుడు మా అమ్మ దగ్గరికి పంపించారు. దేవుడు వారి ద్వారా నాకు పోషణ ఏర్పాటు చేశాడు. బంధువుల్లోనే దేవుడు మా పెద్దమాయను దీవించి వారికి ఆశీర్వాదాన్ని ఇచ్చి చూసే సామర్థ్యాన్ని అనుగ్రహించాడు. కనుక నన్ను చిన్నప్పటి నుంచి పదహారు సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా మా పెద్దమాయ వాళ్ళ ఇంట్లోనే నేను పెరగడం అయితే జరిగింది. నేను సిరుగుప్పలో వ్యవసాయం చేస్తుంటుండగా నన్ను అక్కడికి వెళ్ళిన కొత్తలో కన్నడ భాష రాకపోవడం, వ్యవసాయం తెలియకపోవడంతో ఒకటి రెండు సంవత్సరాలు అక్కడ కూడా హేళన చేశారు నన్ను. తర్వాత నేను వ్యవసాయం నేర్చుకుని చక్కగా ఎకరానికి యాభై బస్తాలు తక్కువ కాకుండా పండించేవాడిని. తొమ్మిది సంవత్సరాలు, అలాగే ఇంకొక సంవత్సరం గంగావతిలో మొత్తం పది సంవత్సరాలు వ్యవసాయం అయితే చేశాను నేను. ఒక మూడున్నర సంవత్సరాలు పాల వ్యాపారం చేశాను. ఆ తర్వాత రెండు వేల పదకొండులో తణుకు అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న ఇప్పుడు సమయం కాలం ఇది రెండు వేల ఇరవై ఐదు. దేవుడు నా కష్టాల్లో తోడుగా ఉన్నాడు. నాకు కష్టం వచ్చినప్పుడు ఎవరూ లేని చోట ఒంటరిగా ఏడ్చేవాడిని. నేను ఏడ్చిన సంగతి కూడా ఎవరికి తెలియనిచ్చేవాడిని కాదు. కానీ దేవునికి మొరపెట్టుకునేవాడిని, ప్రభువా సహాయం చేయని. ప్రతి విషయంలోనూ దేవుడు సహాయం చేస్తా వచ్చాడు. ఆ విధంగా నా కాలం కొనసాగింది. రెండు వేల పదకొండు ఆంధ్ర వచ్చిన తర్వాత మరలా వ్యాపారం ప్రారంభించాను, కిరాణా షాపు. అది రెండు సంవత్సరాలు నడిపి మరలా గంగావతి వెళ్ళి అక్కడ ఒక రెండు సంవత్సరాలు ఉండడం, మరలా ఆంధ్ర రావడం జరిగింది. నేను దేవుని మీద ఉండే ఆసక్తితో దేవుని సేవ చెయ్యాలి అని రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి నెలలో ఆరాధన ప్రారంభించడం అయితే జరిగింది. ఒక సంవత్సరం గడిచే సమయానికి మా అమ్మకి అనారోగ్యం కలిగింది. ఆ సమయంలో ఆరాధన ప్రారంభించిన నేను మరలా చర్చికి వెళ్ళడం ప్రారంభించాను. దగ్గర దగ్గర కొన్ని నెలలు చర్చికి వెళ్ళి ప్రారంభించిన ఆరాధనను ఆపకూడదని మరలా ఇప్పుడు వరకు కొనసాగిస్తూ ఉన్నాను. పద్దెనిమిది నుండి ఇది రెండు వేల ఇరవై ఐదు, ఏడు సంవత్సరాలు పైనే అవుతా ఉంది ఆరాధన ప్రారంభించి. మొదట నా తల్లిదండ్రులు రక్షణ పొందాలనేది నా ఉద్దేశ్యము. మా అమ్మ ఇప్పటికీ రక్షణ పొందలేదు. ఏడు సంవత్సరాల నుంచి అనారోగ్యంతో బాధపడుతూ ఉంది. షుగర్ తోటి, కిడ్నీ ప్రాబ్లము, బోధకాలతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంది. కానీ యేసు ప్రభువుని నమ్ముకో అమ్మ, దేవుడు నిన్ను రక్షిస్తాడు, చనిపోతే మోక్షానికి వెళ్తావు అని చెప్తే ఏమాత్రము వినదు. నా దేవుడు నాకున్నాడు, నా దేవుడు నన్ను మోక్షానికి తీసుకువెళ్తాడు, నాకు చెప్పకు అని అంటది. ఆకర్షిస్తే తప్ప ఎవరునూ దేవుడి నామాన్ని నమ్మరు. నేను దేవుడిని నమ్మిన తర్వాత కొన్ని దేవుని దగ్గర ప్రార్థన చేసేవాడిని, వాటిని నెరవేర్చమని.
నా తల్లి తండ్రి కలిసి ఉండాలి అని ప్రార్థన చేశాను. ఆ విధంగానే తల్లి తండ్రి ఇద్దరూ కలిసి ఉన్నారు. వారికి పడదు, ఎప్పుడూ ఒకరికొకళ్ళు దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఒక పది సంవత్సరాలు కలిసి ఉన్నారు. ఇప్పుడైతే మరలా దూరంగా ఉంటా ఉన్నారు, వారికి పడదు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెలలో నా తండ్రికి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. గుండె ఎయిటీ పర్సెంట్ చెడిపోయిందన్నారు. ఆ సమయంలో నేను హాస్పిటల్కి తీసుకువెళ్ళినాను. అప్పుడు ప్రార్థన చేశాను. అదేవిధంగా నా తండ్రికి కూడా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దేవుని వాక్యం చెప్పినప్పుడు అంగీకరించాడు. బాప్తిస్మం అయితే తీసుకున్నాడు. అయితే లోతు ఎరగుడు. ఆ యొక్క అనారోగ్య కారణాన్ని బట్టి ఆ సమయంలో దేవుణ్ణి అయితే అంగీకరించాడు. నా తల్లి ఇంకా రక్షణ పొందలేదు. నా తండ్రి దేవునిలో బలపడాలని, నా తల్లి రక్షణ పొందాలని అందరూ ప్రార్థన చేయమని కోరుతా ఉన్నాను. అదేవిధంగా నా పిల్లలు, ఆడపిల్లలు ఇద్దరు. పెద్ద కుమార్తె పేరు శ్రేష్ఠ, చిన్న కుమార్తె పేరు అనిత. పెద్ద కుమార్తె ఎంసీఏ పూర్తి చేసుకుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఇంటర్న్షిప్ ట్రైనింగ్ కోసం అక్కడికి వెళ్ళింది, ఉద్యోగం కోసం. అలాగే చిన్న కుమార్తె బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతూ ఉంది. పిల్లలు కూడా చక్కగా బాగా చదువుకుంటా ఉన్నారు. వారు కూడా భక్తిగా మంచిగా ఉన్నారు. నా పిల్లలు చక్కగా చదువుకోవడానికి దేవుడు అవకాశం అందించాడు. అనేక ఇబ్బందులతో నడుస్తూ ఉన్నాను. ఇప్పుడైతే నేను నా సాక్ష్యాన్ని ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాను. నేను అన్యునిగా ఉన్నప్పుడు సృష్టికర్త అయిన దేవుణ్ణి ఎరగక ముందర నా ఆలోచనలు వేరు, అనేక ఆశలు కోరికలు ఉండేవి. యేసు ప్రభువుని నా పదిహేడవ సంవత్సరంలో నేను అంగీకరించిన తర్వాత అన్నింటినీ విడిచిపెట్టాను. పరిశుద్ధంగా జీవించాలని, చక్కగా నడవాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఆ ప్రయత్నం నిరంతరం చేస్తూనే ఉన్నాను. నేను బైబిల్ని నాలుగు సార్లు ఫుల్ బైబిల్ని పూర్తి చేశాను. కొత్త నిబంధన గ్రంథాన్ని పదిసార్లు వరకు చదివాను. అలాగే కీర్తనలు, యోబు, దానియేలు, ప్రకటన గ్రంథము, సామెతల గ్రంథము వీటిని చదువుతూ ఉండేవాడిని. బైబిల్కి సంబంధించి కొన్ని పుస్తకాలు కూడా చదివాను. నేను నమ్మిన నా దేవుడు నాకు ఇంతవరకు సహాయం చేస్తూ వచ్చాడు, నిలబడి ఉన్నాను. అనేక సార్లు అనేక శ్రమలు వచ్చినాయి, అనేక మనసులో ఆలోచనలు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. నా తలంపులు, ఆలోచనలు, ఊహ అంతా సరైనదిగా ఉండాలని దేవుని దగ్గర ప్రార్థిస్తూ నా బలహీనతల నుంచి విడిపించమని ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. నా జీవితంలో ఈ విధంగా కొనసాగుతూ వచ్చింది. నేను ఈ యొక్క సాక్ష్యాన్ని తెలియజేయడానికి గల కారణం, నా వివాహమై ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యింది. నవంబర్ ఏడుకి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతా ఉంది.
యేసు ప్రభువుని ఎరిగి రెండు వేల ఇరవై ఐదుకి ముప్పై సంవత్సరాలు పూర్తయింది.
దేవుణ్ణి ఎరిగిన తర్వాత జరిగిన విశేషాలన్నీ మీతో పంచుకున్నాను. నా జీవితంలో నేను దేవుని కొరకు జీవించాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ భూమి మీద కొద్ది కాలమే ఉంటాం, ఒక రోజున మరణిస్తాం. అయితే చనిపోయిన తర్వాత యుగయుగాలు ఉండే దేవుని రాజ్యంలో ఆయనతో కూడా ఉండాలని ఒక ఆశ. నా బాల్యంలో పరమశివుడు ప్రత్యక్షమవుతే వరాలు పొందుదాం అనుకున్నాను, కానీ అవన్నీ కల్పితము. బాల్యంలో తెలియని వయసులో ఒక టీవీలో ఉండే ప్రోగ్రామ్స్ని చూసి ఇదే నిజము అని, అలాగే పెద్దలు చెప్పిన దాన్ని ఇదే నిజము అని అనుకుంటాము. మనకు వయసు వచ్చిన తర్వాత దేవుడు ఎవరు అని తెలుసుకోవాలనుకున్నప్పుడు సత్యాన్ని తెలుసుకోగలుగుతాం. పరమేశ్వరుడు అని అంటే సృష్టికర్త అయిన దేవుడు. ఇప్పుడు హిందువులు ఓంకారం అంటారు కదా, ఓం అంటే శబ్దం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను. వాక్యం అని అంటే స్వరం. హిందువులు దాన్ని ఓంకారం అని చెప్తారు. బైబిల్లో వాక్యం అని వ్రాయబడి ఉన్నది. నేను హిందూ గ్రంథాలని అనుసరించమని నేనేమి చెప్పను, కానీ అవి కొంతమంది రాజులు, కవులు వ్రాసిన గ్రంథాలు, అవి కథలు అని నా ఉద్దేశము. నేను వాటి గురించి ఇంకా ఎక్కువ మాట్లాడను. అయితే నేను ఏదైతే నమ్మానో, ఏదైతే అనుసరిస్తా ఉన్నానో ఇది సత్యం కనుక దీని గురించే మాట్లాడతాను. యేసు ప్రభువు నిజమైన దేవుడు, సర్వాధికారి. ఎవరైతే యేసునద్దకు వచ్చి తమ పాపాలను ఒప్పుకుంటారో వారందరూ రక్షణ పొందుతారు, మేలు పొందుతారు. ఈ లోకంలో మేలు, చనిపోయిన తర్వాత మోక్ష ప్రాప్తి. నేను యేసుక్రీస్తునైతే నా సొంత రక్షకునిగా అంగీకరించాను, ఆయనను విశ్వసించాను. సహోదరులారా, నా కోసం, నా భార్య బిడ్డల కోసం, నా తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేయండి. ఇక నుండి దేవుని వాక్యాన్ని వీలు కలిగినప్పుడల్లా వీడియో చేసి ఈ యొక్క ఛానల్లో పెడతాను, చూస్తూ ఉండండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోనండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అది షేర్ చేస్తూ ఉండండి. మీరు ప్రభు అయిన యేసుక్రీస్తుని తెలుసుకొని మేలు పొందాలనేది నా ఉద్దేశ్యము. మీరంతా యేసు ప్రభువుని ఎరగాలని ఆకాంక్షిస్తూ ఈ వీడియోని ఇంతతో ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనములు.